మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. గుజరాత్కు బానిసనంటూ రేవంత్ రెడ్డి చేసిన విమర్శలపై సమాధానమిచ్చారు. తాను భారతీయులకు మాత్రమే బానిసనన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాత్మా గాంధీ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వంటి మహానేతలు పుట్టిన గుజరాత్కు తాను గులాంనేనని అన్నారు. ఇటలీకి, నకిలీ గాంధీ కుటుంబానికి తాను గులాం కాదంటూ రేవంత్ రెడ్డి విమర్శలకు సమాధానమిచ్చారు. అదానీ పేరు చెప్పి బీజేపీని విమర్శిస్తున్నారని, రాష్ట్రంలో పెట్టుబడుల కోసం అదానీతో రేవంత్ చర్చలు జరపలేదా అని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. రాష్ట్ర సమస్యల మీద తాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా వ్యక్తిగత విమర్శలకు దిగటం సరికాదని కిషన్ రెడ్డి అన్నారు.
గుజరాత్కు గులామని. నేను ఎవరికి గులామును కాదు, భారతీయులకు మాత్రమే గులామును. ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇటలీకి గులాం, మీరు ఇటలీ దేశాన్ని నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకురానికి గులాం మీరు. ఎస్, మేము నా తెలంగాణను రక్షించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గుజరాత్ బిడ్డ, ఖచ్చితంగా నేను గుజరాత్ గులామని నా తెలంగాణ ప్రజలందరూ కూడా. ఈ దేశంలో 25 కోట్ల మంది ప్రజలను దారిద్ర్య రేఖకు దిగువ నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు పుట్టినటువంటి గుజరాత్కు నేను గులాంనే. నీలాగా నేను ఇటలీకో, ఏ నకిలీ గాంధీ కుటుంబానికో నేను గులామును కాదు. మీరు నకిలీ గాంధీ కుటుంబానికి మీరు గులాము, నేను కుటుంబానికి గులామును కాదు. ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడతాను. నేను సమస్యల మీద మాట్లాడితే వ్యక్తిగతంగా విమర్శిస్తాను. సమస్యల మీద జవాబు చెప్పే సత్తా లేనటువంటి వాడు, అది కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ తెలంగాణ రాష్ట్రంలో బాగా అలవాటైంది. మీ వైఫల్యాలు, ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలు, మీ అవినీతి కుంభకోణాలు, మీ అక్రమ వ్యవహారాలు, మీ భూదందాల మీద ప్రశ్నిస్తే వ్యక్తిగతంగా బురద జల్లేటువంటి ప్రయత్నం, వ్యక్తిగతంగా దాడులు చేసేటువంటి ప్రయత్నము ఈ రెండు పార్టీలకు అలవాటైంది.